అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నటువంటి మీ మనసులోని మాట చెప్తారు. ఇలా చెప్పడం వల్ల మీరు ఒక షాకింగ్ న్యూస్ అయితే అందుకోవడం జరుగుతుంది. ఇక అదే సమయంలో మీరు ఒక వ్యక్తిని కలుస్తారు మరియు మీరు కూడా ముఖ్యమైన మరియు మంచి ఉత్సాహమైనటువంటి వార్తలను పొందుతారు. మానసిక శాంతి మీకు కలుగుతుంది. రోజువారీ పనులు అదే విధంగా కొనసాగుతాయి. మీరు ప్రతికూల జాగ్రత్తలు తీసుకుంటే మీరు చాలా సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ప్రభుత్వ వ్యవహారాల్లో స్పృహలో ఉండవలసిన అవసరం ఉంది. ఎవరితోనైనా నమ్మకముగా మీరు ఈ రోజు ఉండలేకపోతారు. మీ వ్యక్తిగత విషయాలను వదిలించుకోండి. మీరు ఏదైనా ఆరోపణ లేదా దైవ దైవారోపణలో ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపార మహిళల ముందు చాలా సవాళ్లు ఉంటాయి. దిగుమతి ఎగుమతి పనులలో విజయం అయితే సాధించబడుతుంది. మీ ప్రణాళికలను ఎవరికైనా ముందు పంచ ఎవరి ఎవరి ముందు కూడా మీరు పంచుకోవద్దు. ఇల్లు మరియు కుటుంబానికి పూర్తి మద్దతు ఉంటుంది. ఈ కారణంగా మీరు ఒత్తిడి లేకుండా మీ పనులపై శ్రద్ధ చూపగలుగుతారు. ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే గ్యాస్ మరియు అజీర్ణం వంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ రోజు వారి దినచర్యను నిరోధించండి. ఇక ఈరోజు సంకల్పం శక్తి ద్వారా మాత్రమే మీ పనులు పరిష్కరించ పరిష్కరించగలుగుతారు. మీ సమస్యలను మీరు దేనికి కూడా భయపడకుండా పని యొక్క నమూనాను మార్చడానికి ప్రయత్నించండి. మీరు మీ సామర్థ్యాన్ని నిరూపించుకోండి. ప్రతికూల ఆలోచనలను తొలగించండి. వృత్తి పని భారం ఉంటుంది, కానీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సంబంధానికి సంబంధించి గందరగోళం ఉంటుంది. ప్రస్తుతం అవసరం లేని నిర్ణయానికి శ్రద్ధ చూపవద్దు. ఆరోగ్యం విషయంలో మంచిగా ఆరోగ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తగినంత నిద్ర పొందండి. ఈరోజు మహాగణపతి ఆలయ దర్శనం చేయండి. ఇక ఈరోజు ఆస్తి లేదా మరేదైనా పని కోసం దగ్గరి ప్రయాణాన్ని ప్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంటి పెద్దల ఆప్యాయత మరియు ఆశీర్వాదాలను తీసుకొని వారిని గౌరవించండి. మీ తొందరపాటు మరియు కోపం కారణంగా మీ యొక్క ఇబ్బంది కలుగుతుంది. దీనికి మెరుగుదల అవసరము. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞులైన వ్యక్తులను సలహా తీసుకోవాల్సిన అవసరం ఉంది. చీమలు మీరు ఈరోజు చూసినట్లయితే చక్కగా మీరు చీమలకు పంచదారను పెట్టండి. మీరు ముఖ్యమైన కార్యానికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా పంచదారను చీమలకు భోజనంగా పెట్టి మీరు పనులకు వెళ్ళినట్లయితే మీ పనులలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. గ్రహచలనం రీత్యా విజయం సాధించడం జరుగుతుంది. అనుభవజ్ఞులైన వ్యక్తుల యొక్క సహాయం వల్ల మీరు మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే తీవ్రమైనటువంటి ఆలోచనలు మీరు ఉంటారు. ఈ రోజు మానసిక ఆవేదన గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తగిన విశ్రాంతి మీకు అవసరము. ఈ రోజు మీరు ఆరోగ్యపరంగా మీకు ఆరోగ్యం మంచిగా లేకపోవడం వల్ల కాస్త నిరాశ కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు పరిస్థితులు భయంకరంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే జాగ్రత్త వహించండి, పరిహారం చేయండి.
దోష నివారణ చర్యలు చేపట్టండి. లక్కీ సంఖ్య అరవై మూడు, లక్కీ కలర్ అయితే కాషాయం. నేటి పరిహారంలో మీరు పరిహారం కొరకు సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణము చేయుట, వినాయకుని పూజించట, దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణం చేయటం వలన మీకు విఘ్నాలు తొలగిపోయి చక్కగా శుభాలు కలుగుతాయి. మీకు ఆరోగ్య సమస్యలు కూడా చక్కగా తొలగిపోతాయి. మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మీ ఇంట్లో మీ యొక్క పెద్దల ఆశీస్సులు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.